చివరి కోరిక ధారావాహిక నాలుగవ ఎపిసోడ్. రచన ఎం బిందుమాధవి. జరిగిన కథ: శాంతి మహిళా సేవా సంస్థ వార్షికోత్సవంలో తన జీవిత గమనం గురించి చెబుతూ ఉంటుంది సుందరి. మెడికల్ చెకప్స్లో ఆమె భర్త సత్యానికి ప్రాణాంతకమైన వ్యాధి ఉందని తెలుస్తుంది. సుందరికి ఆసరాగా ఉన్న మరిది విశ్వాన్ని దూరంగా ఉంచమంటారు బంధువులు. ఇప్పుడు చివరి కోరిక నాలుగవ ఎపిసోడ్ వినండి. సుందరికి ముప్పై ఏళ్లు నిండలేదు. ఆ వయసులో అన్ని సౌభాగ్యాలకి తనెందుకు దూరం కావాలి? పైగా ఆడపిల్ల పుట్టినప్పుణ్ణించి పువ్వులు, గాజులు, కుంకుమ ధరించి కళకళలాడుతూ ఉంటుంది. అవి స్త్రీ జీవితంలోకి పెళ్లితో వచ్చినవి కావు, భర్త చనిపోతే తీసెయ్యటానికి అనేది సత్యం అభిప్రాయం. అందుచేత తను భౌతికంగా ఈ ప్రపంచంలో లేకున్నా భార్య సౌభాగ్యానికి దూరం కాకూడదని మంచి చీరలు కట్టుకుని, మొహాన బొట్టు పెట్టుకుని, తల్లో పువ్వులు పెట్టుకోవాలని సుందరిచేత ఒట్టేయించుకున్నాడు సత్యం. క్యాన్సర్తో బాధపడుతున్న సత్యం కాలంచేసి ఆరు నెలలయింది. పుట్టింటికి వెళ్ళి నెలరోజులు ఉండి వచ్చేసింది. ఎప్పటికీ తమ దగ్గరే అట్టే పెట్టుకుని కూతురిని, ఆమె పిల్లల్ని పోషించే ఆర్థిక స్తోమత, ధైర్యం ఆమె తల్లిదండ్రులకు లేదు. భర్త ఉన్నన్నాళ్లు పిల్లల పనులు, బయటి పనులు అన్నీ తనే చూసేవాడు. ఇప్పుడు జీవన సమరంలోకి దూకక తప్పని సుందరి విశ్వం సాయంతో బయటికెళ్ళి పిల్లల స్కూల్ అవసరాలు, ఇంటికి కావాల్సిన సరుకులు తెచ్చుకోటం మెల్లిగా నేర్చుకుంటున్నది. అందునిమిత్తమై విశ్వంతో స్కూటర్ మీద బయటికెళుతుంటే బయటివాళ్లు సరే, అత్తగారు కూడా అదో మాదిరిగా చూడటం తట్టుకోలేకపోయేది సుందరి. తను బయటికి రావటం ఆలస్యం, తన ముఖం చూడవలసి వస్తుందనో ఏమో పక్కింటివారు తలుపేసుకోవటం సుందరివి బాధించేది. బహుశా తన అందానికి చపలచిత్తులైన వారి మగవారు ఆకర్షితులవుతారని భయం కూడా అంతర్లీనంగా వారికి ఉండొచ్చు అనుకునేది సుందరి.